హాయ్ అండి, భీమవరం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఇది ఫిష్ వచ్చేసి చెరువు చేప అండి. దీనికి 3 ఆనియన్స్, ఒక టమాటా, 3 మిర్చి, 2 కరివేరబ్బలు తీసుకున్నానండి. ఇది మొత్తం 1 కిలో ఫిష్ అండి. దానికి ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకోవాలి. మీకు నెక్స్ట్ నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేస్తానండి. ఆయిల్ వేసిన వెంటనే మీకు స్టవ్ ఇది అవ్వదు కాబట్టి, అంటే బటన్ కిందకి వెయిట్ లేనిది అవ్వదండి. ఆనియన్స్ వేస్తాను ఎమ్మటే. నేను టమాటా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటా యాడ్ చేశానండి. నేను టమాటా ఆనియన్ రెండు కూడా మగ్గాక అలా సన్నగా మగ్గుతూ ఉంటాయండి. మనం మూత పెట్టేసి ఉంచడమే అనమాట. మరి స్టవ్ ఇప్పుడు ఆయిల్ వేసేస్తే అది ఖాళీగా ఉంటే స్టవ్ బటన్ కిందకి దిగదు కాబట్టి నేను నూనె వేసిన వెంటనే ఆయిల్ ఉల్లిపాయలు వేసానండి. వేగాక కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయండి. వచ్చాక నేను టమాటా వేసాను. అవి ఉన్న ఒక్క కాయ అది కూడా వేసిన 3 మినిట్స్కి మగ్గిపోయాక ఫిష్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఏదైతే 1 కిలో ఫిష్ తీసుకున్నానో అది అలాగ పక్కన సర్ది పెట్టాలండి బౌల్లో. అలా ఒకదాని మీద ఒకటిలాగా వేసేసినా ఇరిగిపోతాయి కదా, లైన్గా అలా పక్క పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను అలా పక్క పక్కన పెట్టేసిన తర్వాత మీకు ఇప్పుడు సర్దుతున్నాను చూడండి. కలిపేటప్పుడు కూడా ఇలా రౌండ్గా తిప్పాలి కానీ, లేదంటే స్పూన్ గరిటె మధ్యలో పెట్టి ఇలా కదపాలి తప్పితే పైకి కిందకి చేప ముక్కలు చేయకూడదండి, ఇరిగిపోతాయి. ఎందుకంటే చాలా డెలికేట్ ఉంటాయి కాబట్టి అవి బాయిల్ కూడా గమ్మున అయిపోతాయి కాబట్టి అండి. ఇంకో ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక నేను మీకు టమాటాలు ఇవి యాడ్ చేశాను అనమాట. ఫిష్ కూడా యాడ్ చేసిన తర్వాత అండి ఇలాగా మనం పసుపు, నేను ఉప్పు వేసేస్తున్నానండి. పసుపు ఉప్పు వేసాక నేనేమీ కలపలేదండి, అలా మూత పెట్టేసి వదిలేసాను. ఎందుకంటే ఆల్రెడీ ఫిష్కి వాటర్ వస్తూ ఉంటుంది, అప్పటికే మనం మూత పెట్టి ఉంచుతాం కాబట్టి అదే ఎలా సర్దుకుంటుంది అనమాట. నేను ఇప్పుడు ఫిష్ ఏం కదపలేదు. దీని తర్వాత నేను మూత పెట్టేసానండి, ఒక 3 మినిట్స్ ఉంచేసాను. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడైనా సడన్ గ్యాస్ అయిపోయినప్పుడు కానీ, బ్యాచిలర్స్ ఉంటారండి, వాళ్ళకి రైస్ కుక్కరే ఉంటుంది, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అలాంటి వాళ్ళు చేసుకుంటానికి బాగుంటుందండి. స్టవ్ మీద కన్నా దీని మీద చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కదపక్కలన్నా చక్కగా నైస్గా ఉడికిపోద్ది అనమాట. ఇంకో నేను తర్వాత తీసి మగ్గాక పసుపు వేసిన తర్వాత కారం కూడా వేసేసానండి. కారం వేసిన తర్వాత నేను ఏదైతే చింతపండు మీకు ఫస్ట్లో చూపించానో నాకు సరిపడేది అది బౌల్లో నేను రసం పెట్టుకున్నానండి. ఆ రసం వేసిన తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ వేసానండి, అంతే. ఎందుకంటే చేపల పులుసుకి ఎక్కువ వాటర్ పట్టదండి. అలాగే పులుపు కూడా ఓవర్గా వేసుకోకూడదు, ఏ పులుసు అయినా సరే సమంగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బౌల్కి గ్లాస్ వాటర్ వేసాను, ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మా చింతపండు చాలా పులుపు ఉంది, కొత్తది కాబట్టి నాకు డౌట్ అనిపించి మళ్ళీ కొంచెం యాడ్ చేశాను.
అలా సైడ్ నుంచి కలుపుకోవాలండి అంతే. మనం కలిపేసి ఎక్కువ దాన్ని ఏంటంటే ఎక్కువ ప్రెషర్ పెట్టి ఏం చేయకూడదు, పక్క నుంచి అలాగ మనం కదపడమేనండి. ఆటోమేటిక్గా బాయిల్ అవుతున్నప్పుడంతా దానికి అదే అటు ఇటు జరుగుతూ ఉంటాయి పీసెస్, దానికి అదే బాయిల్ అవుతుంది అనమాట. నేను అలా సర్దేసిన వెంటనే మూత పెట్టేసానండి. అలా సర్దాక నేను మూత పెట్టానండి. మూత పెట్టే ముందర కూడా ఇదిగోండి ఫిష్ మసాలా యాడ్ చేశాను. యాడ్ చేసేసి నేను మూత పెట్టేసాను. ఇంకా మూత పెట్టి మీకు అలాగా ఒక 5-10 మినిట్స్ ఉండేటప్పటికి బాగా బాయిల్ అవుతూ ఉంటుందండి. బాయిల్ అయ్యి బాగా ఉడికి ఉంటుంది అనమాట ఫిష్. నేను ఆ టైంలో మీకు లిక్విడ్ చూసుకోండి, ఇది సరిపోతుందా మనకి గ్రేవీకి లేదా చిక్కదనం అని చూసుకొని మీకు దించేసుకోవచ్చు. నేను అది అలా బాయిల్ అవుతున్న టైంలోనే మీకు కొత్తిమీర అనేది కూడా యాడ్ చేశానండి. ఇలా నేను కలిపి పెట్టుకున్నాక మొత్తం సర్దుకోవాలండి, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా సర్ది చాలా జాగ్రత్తగా చేయాలి ఇది ఫిష్. ఎందుకంటే మనం ఆల్రెడీ మూత పెట్టి అది పెట్టినప్పుడు బాయిల్ అయిపోయినవి ఇదనమాట అండి. అంతే అండి. మూత పెట్టేసి మనం మళ్ళీ మధ్యలో చూస్తే చక్కగా బాయిల్ అయిపోయి ఉంటుంది చూడండి. అలాగా కొంచెం ఆయిల్ కూడా నాన్ వెజెస్లో కొంచెం వేస్తే బెటర్ అండి, ఎందుకంటే మరీ తక్కువ వేసినా కానీ బాగోదు నాన్ వెజెస్కి. కొంచెం ఆయిల్ అది వేస్తేనే బాగుంటుంది. నాకు కర్రీ రెడీ అయిపోయిందండి. నేను కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసి అలా ఒక 10 minutes 5 minutes వదిలేస్తే ఆ హీట్కి ఇంకా ఏదైనా ఉన్నా కానీ మీకు ఇంకా గ్రేవీ చిక్కబడిపోయిద్దండి. కట్టేసాక, స్టవ్ కట్టేసాక ఎప్పుడైనా సరే పులుసు అంటే మనకి చిక్కబడిపోతుంది వండిన తర్వాత. నేను కొంచెం కట్టేసానండి. కట్టేసి కొంచెం వెయిట్ చేశాను చల్లారేదాకా. గ్రేవీ అలా వస్తుంది మనకి మొత్తం పులుసు అయితే మటుకు. కానీ చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ అండి. మీరేమీ ఇంట్లో కష్టపడి చేసేది ఏం కాదు. మసాలా బయట దొరుకుతుంది మనకి. ఆనియన్స్ మటుకి చిన్న కట్ చేసుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే మనం మిక్సీలో వేసి పేస్ట్ పడితే పచ్చివాసనలాగా అనిపిస్తుంది నాకు. అందుకని ఆనియన్ చిన్న చిన్న కట్ చేస్తే ఆయిల్కి అదే బాయిల్ అయిపోద్దండి చక్కగా. టమాటా కూడా బాయిల్ అయిపోకర్లా, ఆల్రెడీ ఉడుకుతుంది కాబట్టి కొంచెం బాయిల్ అయితే చాలు. మీరు చేపలు అనేవి యాడ్ చేసేసుకోవచ్చు. చేపలు యాడ్ చేసిన వెంటనే పసుపు కొంచెం ఉప్పు వేసేయండి. అవి కూడా వేసి మూత పెట్టేయండి. సింపుల్, మీరు అసలు దాన్ని కదపక్కర్లా.
మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్కి వెళ్ళి కారం వేయండి, చింతపండు వాటర్ వేయండి, మామూలు వాటర్ కూడా కలపండి, మీకు ఎంత కావాలో అంత పులుపు తగ్గట్టు. మసాలా పొడి వేసేసి మూత పెట్టేయండి, కలిపి అటు ఇటు కలిపేసి అంతే. ఒక 10-15, ఒక 10-15 నిమిషాల తర్వాత మీరు వెళ్ళి చూస్తే చక్కగా గ్రేవీలో ఉడికిపోయి రెడీగా ఉంటుందండి. కొత్తిమీర చిమ్ముకొని మీరు ఆఫ్ చేసేయడమే. ఫిష్ కూడా ఒక 3-4 టైమ్స్ కడగాలి. కడిగేటప్పుడు సాల్ట్, కల్లుప్పు ఉంటే కల్లుప్పు, పసుపుతో క్లీన్ చేసుకోండి, బాగుంటుంది ఫిష్. ఏమైనా స్మెల్ ఉన్నా పోయిద్ది. గ్రేవీ రెడీ అయిందండి. తింటున్నాను కానీ చాలా వేడిగా ఉంది అసలు. ఇంక నోట్లో ముద్ద పెట్టుకున్నాంటే ఇంకా ఆపబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా ఆకలి వేసేస్తుంది, తినేయాలన్నమాట. అలా తినేస్తున్నాను నేను. కానీ గ్రేవీ మట్టుకి చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఇది మీకు నెక్స్ట్ డే కూడా బాగుంటుందండి గ్రేవీ, పాడైపోవడం కానీ అట్లా ఏం ఉండదు. చక్కగా నెక్స్ట్ డే కూడా బాగుంటుంది. మీకు పులుసు కాబట్టి చింతపండు అది వేస్తున్నాం కాబట్టి. యాక్చువల్గా ఏ కూరైనా కానీ ఎక్కువ పులుపు అక్కర్లేదండి. పులుసులో ఎక్కువ పులుపు వేసినా మళ్ళీ తినలేము, సమంగా ఉంటే చాలన్నమాట. ఇదండి నా సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ కర్రీ నా స్టైల్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా సపోర్ట్ ఎప్పుడు ఉండేలా చూడండి దయచేసి. అదిగోండి నేను అలా రైస్ పెట్టుకుని ముందు తిన్నాను అనమాట. తినే కొద్దీ ఇంకా ఆపబుద్ధి కావట్లేదు, ఆకలేసేస్తుంది. చక్కగా ఫిష్ అంటే ఎలా ఉంటుంది, బయట హైదరాబాద్లో బ్యాచిలర్గా వెళ్ళినప్పుడు చాలా మిస్ అయ్యేవాళ్ళం. హైదరాబాద్లో మనం కాదు, హైదరాబాద్లో ఉంటే ఆఫీస్లో మనం ఫీల్ అయిపోయేవాళ్ళం. అలా లేము కానీ ఇక్కడ కాబట్టి మనకు బాగుంటుంది. టేస్ట్గా.